అని చెప్తున్నాడు, అవునా? కానీ మనం వీళ్ళందరూ ఏం చేస్తారు? తాగుబోతుల సహవాసానికే వెళ్తారు, తిండిబోతుల సహవాసానికే వెళ్తారు, అవునా? అప్పుడు మన హృదయం భద్రంగా ఉన్నట్టేనా? చక్కగా మనం మన హృదయాన్ని మనం మంచి బాటలో నడిపించుకున్నట్టేనా? కాదు. అందుకంటున్నాడు, మీ హృదయాన్ని భద్రపరచుకుని ఎలా ఉందంటే యథార్థంగా చక్కని బాటలో నడిపించుకునే వారిలాగా ఉండాలంట. ఇరవై ఆరో వచనం కూడా చూద్దాం. ఇప్పుడు రెండో పాయింట్, మూడో పాయింట్. ఫస్ట్ పాయింట్ ఏంటి? మీ హృదయములను కాపాడుకోవాలి. తర్వాత మీ హృదయమును యథార్థమైన త్రోవల యందు నడిపించుకోవాలి.
చక్కగా నడిపించు.
తర్వాత ఇప్పుడు మూడో పాయింట్, మీ హృదయము దేవునికి ఇవ్వాలి. ఇరవై మూడు ఇరవై ఆరు.
నా కుమారుడా, నీ హృదయమును నాకిమ్ము, నా నా మార్గములు నీ కన్నులకు ఇంపుగా నుండనిమ్ము.
ఉమ్. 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 ఆ, ఎలా అంట? నా కుమారుడా, నీ హృదయము.